Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము ఈరోజు మా Apartment లో వినాయకుడి దగ్గర పూజ చేయించుకుంటున్నాం అనమాట. And that too almost month start అయిపోయింది, ఇంట్లో గ్రాసరీస్ కూడా అయిపోయాయి. అలాగే పూజకు కొన్ని ప్రసాదాలు కూడా చేయాలి కాబట్టి ఇంకా కొన్ని గ్రాసరీస్, డ్రై ఫ్రూట్స్ అలా కావాలి. అందుకనే మార్నింగ్ లేచి ఫస్ట్ డీమార్ట్కి వచ్చేసాము. ఆ రోజు సాటర్డే. సో ఇంకా ఇంట్లో గ్రాసరీస్ ఇంకా పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకుందాము అని చెప్పేసి సెవెన్ థర్టీకి లేచి ఎయిట్ వరకు డీమార్ట్లో ఉన్నాము. ఎందుకంటే మంత్లో ఫస్ట్ వీక్లో డీమార్ట్ ఫుల్ రష్గా ఉంటుంది, లేట్గా వెళ్తే అస్సలు అవ్వదు పని అని చెప్పేసి లేచి బ్రష్ వేసుకొని ముందు డీమార్ట్కి వెళ్ళిపోయి సరుకులన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, ఆల్రెడీ షార్ట్ చూసే ఉంటారు అనుకుంటున్నాను మా డీమార్ట్ బిల్లు అండ్ మా ఇద్దరికి ఎంత అవుతుంది ఏంటి అని చెప్పేసి. సో డీమార్ట్కి వెళ్ళి రాగానే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇక్కడ మా Apartment లో ఏంటంటే ఈవినింగ్ కూర్చుంటాము దేవుడి దగ్గర పూజకి అద అదంతా కూడా. సో మార్నింగ్ ఇంట్లో నార్మల్గా పూజ చేసేసుకొని, యాక్చువల్గా నాకు రోజు ఆఫీస్ వర్క్ కూడా కొంచెం ఉండే. సో ఆఫ్టర్నూన్ ఒక టూ త్రీ అవర్స్ అలా ఆఫీస్ వర్క్కి సపోర్ట్ చేసుకొని మళ్ళీ ఒక త్రీ థర్టీ ఫోర్ ఆ టైంలో ఇంకా ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేసేసామన్నమాట. మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయి ఇక్కడేమో రాజేష్ డబుల్ కా మీఠా చేస్తున్నారు. యాక్చువల్గా డబుల్ కా మీఠా చేయడం మాకైతే ఇదే ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పుడూ ట్రై కూడా చేయలే. నేనైతే ఫస్ట్ వద్దన్నాను, ఇప్పటివరకు మనం ఎప్పుడు ఇంట్లో కూడా ఒక్కసారి కూడా ట్రై చేయలే. ఫ్లాప్ అయితే మనం ప్రసాదంలా కిందకి తీసుకెళ్ళి అందరు తింటారు కదా, ఒకవేళ ఫ్లాప్ అయితే మంచిగా ఉండదు, వద్దు అని నేను చెప్పాను. కానీ రాజేష్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా లేదు నేను చాలా బాగా చేస్తాను అని చెప్పేసి యూట్యూబ్ వీడియో చూసి స్టార్ట్ చేశారు డబుల్ కా మీఠా చేయడం. ఇంకా నేనేమో రవ కేసరి చేస్తున్నా అనమాట, కొంచెం ఈజీగా అయిపోతుంది. అండ్ ఒక టూ త్రీ వెరైటీస్ తీసుకెళ్దాము, చాలామంది వస్తారు అపార్ట్మెంట్ వాళ్ళు, అండ్ పక్కన ఇక్కడ ఇండిపెండెంట్ హౌసెస్ కొన్ని ఉంటాయి, వాళ్ళు కూడా వస్తారు ఫ్రెండ్స్ అలాగా. సో ఒక రెండు మూడు వెరైటీస్ తీసుకెళ్తే మంచిగా అందరికీ కొంచెం కొంచెం పెట్టినా సరిపోతుంది కదా అని చెప్పేసి నేను రవ కేసరి చేస్తున్నాను. యాజ్ యూజువల్ ప్రసాదం అంటే కామన్గా పులిహోర ఉంటుంది కదా, ఏదున్నా లేకపోయినా ఇంకా పులిహోర ఒకటి చేసామన్నమాట. దాంతోపాటు కొన్ని అరటిపళ్ళు, స్వీట్స్ అలా బయట నుంచి కూడా కొన్ని కొనుక్కొచ్చేసాము. సో that కొంచెం ఎవరన్నా అటు ఇటు అయినా కూడా ఎక్కువ తక్కువ అయినా అందరికీ ఈక్వల్గా షేర్ వస్తుంది అని చెప్పేసి డబుల్ కా మీఠా చాలా టేస్టీగా వచ్చింది. రాజేష్ ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో కింద ప్రసాదం తినేటప్పుడు ఉంటారు కదా నైబర్స్, వాళ్ళందరూ కూడా డబుల్ కా మీఠా చాలా బాగుంది కదా, చాలా బాగుంది కదా అని చెప్పారంట. యాక్చువల్గా వాళ్ళకి తెలీదు రాజేష్ కుక్ చేశారు అని చెప్పేసి, కానీ రాజేష్కి చాలా బాగుంది అని చెప్పేసరికి ఆయన కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పుడు నేనే కుక్ చేశాను అని చెప్పి ఇంకా కొంచెం ఎక్స్ట్రా కాంప్లిమెంట్స్ తెచ్చుకున్నారనమాట.
యాహ్! ఇక్కడైతే ఆహ్, అదేంటి నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుతున్నాను. యాక్చువల్‌గా స్వీట్స్ బాగా టేస్టీగా రావడానికి మేబీ రీజన్ డ్రై ఫ్రూట్స్ కూడా అయ్యుండొచ్చు. డ్రై ఫ్రూట్స్ వేయడంలో నేను ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలనుకోలేదు, చాలా వేసేసాను. అండ్ ఇక్కడ రవ కేసరి చేస్తున్నా అనమాట. నాకు యాక్చువల్‌గా ప్రాపర్ బౌల్ దొరకలేదు. ఇంట్లో ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను ఇంతకుముందు చాలా వీడియోస్‌లో కూడా చెప్పాను, మా ఇద్దరికి సరిపడా కుక్ చేసుకునే అన్ని గిన్నెలు మాత్రమే ఉంటాయి. ఇంకా చాలా ఎక్కువ చేయాల్సి వచ్చేసరికి ఒకటి ఒక పెద్ద బౌల్ సాంబార్ బౌల్ లాగా ఉంటే అదేమో రాజేష్ అందులో డబుల్ కా మీఠా చేశారు. ఇక్కడ అదే చెప్తున్నాను, చూడు బౌల్ బయటకు వచ్చేస్తుంది కుక్ చేసిన రవ కేసరి అంతా అని చెప్పేసి. చ- ఇంకా ఎడ్జ్ వరకు వచ్చింది గిన్నెకి మీరు చూస్తే. ఇంక అందులో డ్రై ఫ్రూట్స్ వేసి మేనేజ్ చేసేసాను అలా పైకి. వేరే బౌల్లోకి మార్చాను అనుకోండి తర్వాత. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ పులిహోర, అది అన్నం ముందే వండేసి పక్కన పెట్టేసాము, ఎందుకంటే జస్ట్ తాలింపు వేస్తే సరిపోతుంది కాబట్టి. మిగతాదంతానే ఎక్స్ట్రా ప్రాసెస్. ఇంకా మా చూడండి, నాకు ఆఫీస్ వర్క్ ఉంది, ఇటు ప్రసాదాలు కుక్ చేయాలి, ఈవినింగ్ పూజకి వెళ్ళాలి, పొద్దున్న డీమార్ట్కి వెళ్ళి రావడం వల్ల సగం టైం అయిపోయింది. ఇన్ని ఉండగా మధ్యలో కరెంట్ కూడా పోయింది. ఇంకా లక్కీగా కరెంట్ జస్ట్ ఒక half an hour forty minutes అలా పోయింది అనుకుంటా అంతే. అదేదో ఒక వన్ టూ అవర్స్ పోయి ఉండుంటే ఇంకా మాకు చాలా ప్రాబ్లం అయ్యేది, పని ఏది కూడా ఆన్ టైం అవ్వకపోయేది. ఎంత అదృష్టం అంటే, అంటే లైక్ కింద అందరూ మన కోసం వెయిట్ చేస్తుంటే మంచి ఫీలింగ్ లాగా అనిపించదు కదా. మేము ఇలా అన్నీ కుక్ చేసుకొని కిందికి తీసుకెళ్ళాము. అయ్యగారు అప్పుడే వచ్చారనమాట. అమ్మయ్య మనం అంటే ఎవరు మన కోసం వెయిట్ చేయలేదులే అనే ఫీలింగ్ వచ్చింది. చెప్పాను కదా ఆ రోజు వర్క్ కూడా ఉండే. అండ్ ఎంతమంది అప్పట్లో అగ్ని పరీక్ష షో వచ్చింది కదా టీవీలో, అది చూసుకుంటూ వర్క్ చేస్తున్నాను అనమాట. అండ్ ఈ శారీ వచ్చేసేసి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేశాను. కింద ప్రొడక్ట్ లింక్స్ ఉంటాయి కదా, అందులో యాడ్ చేస్తాను. నాకు చాలా బాగా అనిపించింది. శారీ అండ్ బ్లౌజ్ రెండు కూడా రెడీమేడే, అంటే స్టిచ్చింగ్ ఏం చేయించుకోలేదన్నమాట. ఫ్లిప్కార్ట్లోనే ఆర్డర్ చేసుకున్నా. నాకు కంఫర్టబుల్గా అనిపించింది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అనిపించింది. సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉండింది అంతే. మళ్ళీ ఈవినింగ్ టైం కూడా ఇంట్లో మళ్ళీ ఒకసారి పూజ చేసుకున్నాను. పొద్దున్న చేసుకుంది కాకుండా కింద పూజకి వెళ్తున్నాం కదా, ఇంట్లో కూడా దీపం పెట్టుకొని వెళ్తే బాగుంటుంది అని చెప్పేసేసి ప్రసాదాలన్నీ కుక్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మళ్ళీ మంచిగా రెడీ అయిపోయి శారీ కట్టేసుకొని ఇంట్లో పూజ చేసుకొని కిందికి వెళ్ళామన్నమాట. కింద పూజ మొత్తం డీటెయిల్గా తీయలేదు, అపార్ట్మెంట్లో అందరూ ఫ్రెండ్స్ లేరు, అందరూ అంత బాగా తెలియదు అండ్ కొంచెం ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది కదా వీడియో తీసుకోవడానికి, అందుకనే కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. పూజకి కూర్చున్నాము. పూజ అదంతా అయిపోయిన తర్వాత అంటే ఇక్కడ ప్రిపరేషన్స్ చూసారు కదా, ఇదే మా వినాయకుడు, మట్టి వినాయకుడు అనమాట. ఈ పాప బయట పర్ఫామ్ చేసి వచ్చింది డ్యాన్స్, ఎంత క్యూట్గా ఉండిందో, మా అపార్ట్మెంట్లోనే ఉంటుంది.
తన నేను నార్మల్గా చూసాను ఇంతకుముందు, చాలాసార్లు బాగా మాట్లాడుతుంది, కానీ ఈ అటైర్లో మేకప్లో చూసేసరికి నాకు చాలా బాగా అనిపించింది క్యూట్గా. పిల్లలందరూ సరదాగా తినుకుంటూ ఇంకా పోతే అందరూ ప్రసాదాలు తినేసి పూజ అంతా అయిపోయాక తీసుకెళ్ళిన గిన్నెలు పైకి తీసుకొచ్చేసాను. చూడండి గిన్నెలు అన్నీ ఖాళీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉన్నాయని అందరూ చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయ్యగారు ఇచ్చిన ప్రసాదం తీసుకొని వచ్చాను. ఖాళీ గిన్నెలతో అలా వస్తే అబ్బా మనం కుక్ చేసినవి బాగున్నాయి కాబట్టి అయిపోయాయి అనే ఫీలింగ్, అది అంటే ఎక్స్ప్లెయిన్ చేయలేమన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. పూజ కూడా చాలా బాగా అయింది. డే మొత్తం కూడా మంచిగా అయింది. నాకైతే బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే like, share and subscribe. Bye bye.